IB express news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా కేంద్రమైన సదాశివపేట మండల ఎల్లారం గ్రామంలో శ్రీ ఆంజనేయస్వామి విగ్రహ మరియు శిఖర ధ్వజస్తంభం ప్రతిష్టాపన మహోత్సవానికి విచ్చేసిన గురువర్యులు సోమలింగ శివాచార్య మహా స్వామీజీ బిచ్కుంద, శ్రీ దత్తగిరి మహారాజ్ బద్దిపూర్, శివయోగి మహారాజ స్వామీజీ జంగమయ్య గుట్ట తంగడపల్లి, శంకరయ్య స్వామి గారు దిగ్వాల్, శ్రీ రామయ్య స్వామి రంజోల్, హరిచంద్ర మహారాజు గారు మదికుంట మరియు ముఖ్యాతిథిగా TGIIC chairperson Nirmala Jaggareddy, CDC chairman Gadila Ram Reddy, Siddhanna మండల party president, Sadasivpet town president Munipalli Satyanarayana, melody Viswanatham, Kasireddy, మన బెన్ ఫౌండేషన్ చైర్మన్ మా ముఖిం, ఇప్పపల్లి నరసింహులు వీరేశయవలింగత్ డిస్టిక్ ప్రెసిడెంట్. హనుమప్ప, పరమేశ్వర్, చంద్రన్న, నరేందర్, నాగ్శెట్టి, బసవరాజ్, మల్లయ్య మాజీ సర్పంచ్ తదితరాలు పాల్గొన్నారు.
నిలబడు పంతులు, ఏం కాదు, నువ్వు కూడా. ఫోటో తీస్తున్నావా? ఫొటోస్ కూడా తీ.
ఫోటోలో తీయండి. ఒకటి ఫోటోలో తీయండి.
హలో,
అందరూ వచ్చిపోయారు, మేడం మేడం అందరూ వచ్చిపోయారు.
మళ్ళీ టైం అటు ఇటు అటు ఇటు. 10 సెకండ్లు ఎనఫ్ ఉండాలి. 10 సెకండ్లు 2 నిమిషాలు. షాడోస్ వస్తలే, వాళ్ళేమో నీడలు ఉన్నారు, మొత్తం బయటికి రమ్మని వస్తారు.
నా పేరు సిద్ధన్న, నేను మండల పార్టీ ప్రెసిడెంట్. మా గ్రామం ఎల్లారం. గత 3 రోజుల నుండి హనుమాన్ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం, గజస్తంభ ప్రతిష్టాపన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా tgiic chairman Nirmala Jayaprakash Reddy గారు, సిడిసి చైర్మన్ రామరెడ్డి గారు, అలాగే వివిధ గ్రామాల నుండి సర్పంచులు, ఎంపీటీసీలు, మిగతా గ్రామ పెద్దలు, అలాగే మా గ్రామానికి సంబంధించి గ్రామంలో ఉన్న యువకులు, పెద్దవాళ్ళు, అలాగే బంధువులు ముఖ్య అతిథులుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి విచ్చేసిన గురువర్యులు బిచ్కుందప్ప గారు, అలాగే దిగ్వాలప్ప గారు, అలాగే మద్దికుంట తంగడపల్లి అప్పగారు మరియు రంజోలప్ప గారు, బర్దిపూర్ అప్పగారు రావడం జరిగింది. వీరందరి రాకతో ఈరోజు కోలాహలంగా అందరి బంధువుల మధ్యలో ఈ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సుమారు ఈ కార్యక్రమానికి 3 నుంచి 3500 మంది జనాలు హాజరవ్వడం జరిగింది. ఎంతో భక్తి శ్రద్ధలతో, ఎంతో సంతోషాలతో సంతోషంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగింది.
లింగం విగ్రహ స్థాపనకు అంగరంగ వైభవంగా జరుపుకున్న ప్రతి ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల వారు, చుట్టాలు మరియు ఇక్కడ బిచ్కుంద సంస్థాన్ మఠ సంస్థాన్కు గురువైనటువంటి శ్రీ సోమలింగ శివాచార్య స్వామి వారి చేతుల మీదుగా ఈరోజు ఈ కార్యక్రమాలు అంగరంగ వైభవంగా గ్రామ ప్రజలు, చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు ప్రతి ఒక్కరూ హాజరు కావడం జరిగింది.
ప్రోక్తో వాగర్త ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఈరోజు ఎల్లారం గ్రామంలో 3 రోజుల కార్యక్రమం అగ్నిహోత్రం మరియు అదే ప్రకారంగా ఈరోజు వసంత పంచమి సందర్భంగా మరి లింగ ప్రతిష్ట, నంది ప్రతిష్ట మరియు ధ్వజస్తంభము, అదే ప్రకారంగా హనుమాన్ యొక్క ప్రతిష్ట సందర్భంగా మరి అదే ప్రకారంగా మరి బుడ్రాయ్ అనేటువంటి ప్రతిష్ట కార్యక్రమం జరిగింది. 3 రోజులు అంగరంగ వైభవంగా హోమయాగాదులతో సమస్త భక్తజనులు, సమస్త గ్రామ ప్రజల ఆధ్వర్యంలో కుల మతాలకు అతీతంగా అందరూ సమానులై అందరూ కలిసి భవ్య దివ్యమైనటువంటి ఈ కార్యక్రమం భూతో న భవిష్యత్ అనేటువంటి ఈ ఎల్లారం గ్రామంలోనే మొదటి కార్యక్రమం ఇంత భవ్యంగా జరగడం అనేటువంటిది ఇది యొక్క సమస్త గ్రామ ప్రజలు కులాలకు అతీతంగా అందరూ కలిసి చేసినటువంటి కార్యక్రమం. కావున భగవంతుడు వారందరినీ కూడా చల్లగుంచాలి, ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు సిద్ధించాలని భగవంతుని ప్రార్థిస్తూ ఓం శాంతి శాంతి శాంతి.